నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. ఎప్పుడయ్యా లోక కళ్యాణము.
మన రక్షకుడును ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున ఈ యొక్క కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాం. ప్రియులరా, ఈ యొక్క కార్యక్రమాలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటున్నాయని మేము నమ్ముతూ ఉంటున్నాం. మీరు ఆత్మీయంగా బలపడుతున్నారని, అలాగే ఆత్మీయంగా ఎదుగుతున్నారని మేము నమ్మి ప్రభువుని స్తుతిస్తూ ఉంటున్నాం. మీలో చాలామంది చేస్తున్న ఫోన్స్ని బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఉంటున్నాం. అలాగే మీ యొక్క అభిప్రాయాలు, మీ యొక్క సూచనలు, మీ సలహాలు మాకు తెలియచేయండి. ఇంకా మరింత ఆశీర్వాదకరంగా ఉండడానికి ఈ కార్యక్రమాలు మరి మేము ప్రయత్నం చేస్తూ ఉంటాం. ప్రియులరా, మీ యొక్క ప్రార్థనా అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే మరి స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్ కనిపిస్తుంది. ఆ ఫోన్ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మీకోసం మేము ప్రార్థించగలుగుతాం. ప్రార్థన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నమ్మదగిన దేవా, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. నీ కృప చేత, ప్రేమ చేత మరోసారి నీ బిడ్డలతో కలిసి సహవాసం చేయడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప కృపకై నీ వందనాలు, స్తోత్రాలు. ఈ సమయంలో మీరే మాతో మాట్లాడండి. నీ బిడ్డలకు కావలసిన వర్తమానం మీరు దయచేయండి. నీ వాక్యం అనే జీవహారాన్ని అందరికీ కూడా పంచిపెట్టమని నజరేయుడైన యేసునామమున అడిగి స్తుతించి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యంలోంచి కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. గొర్రెపిల్ల వివాహ మహోత్సవము అనే అంశం మనం ప్రారంభించాం. ఈ యొక్క వివాహంలో వరుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుల వారు, వధువు దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం. క్రీస్తు శిలువ బలియాగం ద్వారా దేవుడు మనల్ని ప్రదానం చేసుకున్నాడు. ప్రభు రాకడెప్పుడో మనకు తెలియదు కనుక మరి దేవుని సంఘములో ఉన్న మనము ప్రభు రాకడ కొరకు సిద్ధపడాలి అని మనం గమనించాలి. ఏ విధంగా సిద్ధపడాలి అనే అంశంలో మరి ముందుగా వ్యక్తి సిద్ధపడాలి, కుటుంబం సిద్ధపడాలి, సంఘము సిద్ధపడాలి. సిద్ధపాటు అనేది నీ దగ్గర నుంచే ప్రారంభం కావాలని ధ్యానం చేస్తూ వచ్చాం. వ్యక్తి ఏ విధంగా సిద్ధపడాలి అనే అంశంలో మరి యోబు గ్రంథం 22 అధ్యాయం 23 వచనంలో, నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన యెడల నీవు అభివృద్ధి పొందేదవు అని వాక్యం చెప్తుంది. వ్యక్తి ఏ విధంగా సిద్ధపడాలంటే తన గుడారాల్లో ఉండే దుర్మార్గాన్ని తీసివేయాలి. మానవునికి 4 గుడారాలు ఉన్నాయని మనం నేర్చుకుంటూ వచ్చాం. ప్రియులరా, గుడారం అంటే అర్థం ఏంటంటే అది తాత్కాలికమైనది, అది నిరంతరము ఉండేది కాదు. నిత్యమైనవి దేవుడు మనకి పరలోకంలో ఇవ్వబోతున్నాడని మనం గమనించాలి. మొదటి గుడారం మన శరీరము. మన శరీరం ఉండే దుర్మార్గతను మనం తీసివేయాలి. మన శరీరంలో కోపము, ఆవేశము, దురాలోచన, ప్రియులార, శరీర కార్యాలు ఇవన్నీ కూడా తొలగించుకోవాలి. మరి ముఖ్యంగా మన శరీరము దేవుని మందిరం అని వాక్యం చెప్తుంది కనుక మన శరీరాన్ని దేవుని మందిరముగా ఉంచుకోకపోతే దుర్మార్గత. మన శరీరాన్ని చెడు అలవాట్లకు, వ్యసనాలకు లోను చేస్తే అది దుర్మార్గత. అటువంటి దుర్మార్గాన్ని మనం తొలగించాలి. ప్రియులారా, ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత దేవుడు మనకి మహిమ శరీరాన్ని ఇవ్వబోతున్నాడు. ఆయనతో ఉండే సదాకాలం ఆయనతో ఉండడానికి ఆ మహిమ శరీరాన్ని దేవుడు మనకి ఇస్తున్నాడు. రెండవ గుడారం మనం నివాసం చేసే ఇల్లు. మన ఇంటిలో దేవుని మందసం ఉండాలి. దేవునికి అయిష్టమైనవి అన్యాయం చేసి, అక్రమం చేసి, మోసం చేసినవన్నీ కూడా మనం ఇంటిలో ఉంచుకోకూడదని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంటుంది. గెహాజీ ప్రియులారా అబద్ధమాడి మరి నయమాను దగ్గర తీసుకున్నటువంటి ఆ వస్తువులను ఇంటిలో దాచిపెట్టాడు కనుక, దుర్మార్గం ఉంది కనుక అతడు కుష్ఠరోగానికి గురైనట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. కనుక ప్రియులరా, మూడవ గుడారం దేవుని యొక్క మందిరం అన్నాం. దేవుని మందిరములో పరిశుద్ధతను దేవుడు కోరుకుంటున్నాడు. కనుక ఈనాడు దేవుని మందిరాల్లో అన్ని సౌకర్యాలు ఉంటున్నాయి, కానీ పరిశుద్ధతను మనం చూడలేకపోతున్నాం. కనుక పరిశుద్ధత ఉండాలి. దేవుని మందిరములో దేవుని క్రమం జరగాలి, దేవుని పద్ధతి జరగాలి. మరి విశేషంగా దేవుని మందిరంలో మనము ప్రియులరా పచ్చని ఒలీవ చెట్ల వలె ఉండాలి అని వాక్యం చెప్తుంది. ఫలాలు లేని చెట్లు ఉన్నాయి, ఎండిపోయిన చెట్లు ఉన్నాయి, కారు ద్రాక్షలు కాసే చెట్లు ఉన్నాయి. మరి ముఖ్యంగా ముండ్ల చెట్లు కూడా ఈనాడు సంఘంలో దేవుని మందిరములో ఉన్నట్లుగా మనం చూస్తాం. అటువంటి దుర్మార్గతను మనం తొలగించుకోవాలి. నాలుగవ గుడారం దేవుని యొక్క సంఘం అన్నారు. దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘమని గమనించాలి. సంఘానికి శిరస్సు క్రీస్తు, సంఘము ఆయన యొక్క శరీరం. ఆయన శరీరములో ఉన్న మనము ఒక్కొక్క అవయముగా ఉన్నామని వాక్యం చెప్తుంది. దేవుడు మనకు అప్పగించినటువంటి పనిని ప్రియులారా మనం నమ్మకంగా దేవునికి చేయాలి.
దేవుడు మనకు అప్పగించినటువంటి ఇచ్చినటువంటి తలాంతులు కానీ వరాలు కానీ దేవుని మహిమార్థమై వాడబడాలని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంటుంది. ప్రియులారా, దేవుని మందిరములో ఎవరు ఉన్నారంటే బుద్ధి కలిగిన వారు ఉన్నారు, బుద్ధి లేని వారు కూడా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియులారా, దేవుని సంఘంలో పెద్ద కుమారుడు లాంటి వారు ఉన్నారు, చిన్న కుమారుడు లాంటి వారు కూడా ఉన్నారు. బ్రతికి చనిపోయిన వారు, చనిపోయి తిరిగి బ్రతికిన వారు. సంఘంలో ప్రియులారా, గొరుగులు గోధుమలు ఉన్నాయి, గొరుగులు ఉన్నాయి, రెండూ కలిసే ఉన్నాయి. కనుక మరి నువ్వు ఫలించే విత్తనముగా గోధుమలాగా నీవు ఉండాలని దేవుని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంటుంది. సంఘానికి క్రీస్తుకి ఎటువంటి సంబంధం ఉండాలనేది కూడా మనం ధ్యానం చేస్తూ వచ్చాం. మరి గొర్రెల కాపరికి గొర్రెకి ఉన్న సంబంధం ఉండాలి. ఆయన అధికారంలో, ఆయన నాయకత్వంలో మనం ఉండాలి. మన ప్రవర్తన అంతటా కూడా ఆయన అధికారానికి మనం ఒప్పుకోవాలి. అప్పుడే మనం ఆశీర్వదించబడతాం. ప్రియులరా, మరి సంఘానికి క్రీస్తుకుండే సంబంధం ఏంటంటే ద్రాక్షావల్లికి ద్రాక్ష తీగకున్న సంబంధం. ఆయనలో మనం నిలిచి ఉండాలి. మనంతటా మనం ఫలించలేము, కానీ ఆయనలో మనం నిలిచి ఉంటేనే కానీ మనము ఫలించము. ఆయన యందు ఎప్పుడు మనం నిలిచి ఉంటామంటే ప్రియులరా, ఆయన రక్తమాంసాల్లో పాలు పంపులు పొందిన వారందరూ కూడా ఆయనలో నిలిచి ఉంటారని వాక్యం చెప్తుంది. మరి విశేషంగా ప్రియులరా, ఆయన ఆజ్ఞలను గైకొని వారు ఆయన యందు నిలిచి ఉంటారని భక్తుడు చెప్తున్నాడు. ఆయన యందు మనం నిలిచి ఉండాలి, అప్పుడే మనం ఫలించగలుగుతాం. మరింతగా మనం ఫలించాలంటే ప్రియులరా, మనలోని పనికిరాని తీగలు తీసివేయాలని వాక్యం మనకి చెప్తా ఉంటుంది. ఎఫెసీ పత్రిక ప్రియులరా 4వ అధ్యాయంలో 31వ వచనంలో పనికిరాని తీగల గురించి అపోస్తలుడైన పౌలు మాట్లాడుతున్నాడు. మనం ఫలించకుండా మరి ఉండడానికి పనికిరాని తీగలు ఇక్కడ చెప్తా ఉంటున్నాడు. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, ప్రియులరా, ఇవన్నీ కూడా మనం తీసివేసుకోవాలి. ద్వేషం గురించి మనం ధ్యానం చేశాం. ప్రియులరా, ద్వేషించబడిన వారు ఆశీర్వదించబడ్డారు. ద్వేషించిన వారు ఆశీర్వాదం లేదు. కానీ ఎవరైతే ద్వేషించబడ్డారో, అన్నా ద్వేషించబడింది, ఆశీర్వదించబడింది. లేయా ద్వేషించబడింది, ఆశీర్వదించబడింది. యేసుప్రభు వారి ఆ యొక్క అంశంలో నుండి వచ్చినట్లుగా మనం చూస్తాం. ప్రియులారా, సుంకరి కూడా ద్వేషించబడ్డాడు, జరిగిన సంగతి ఏంటంటే అతని ప్రార్థన అతనిని నీతిమంతుడిగా చేసింది. ద్వేషించిన వారికి ఆశీర్వాదం లేదు. కనుక ప్రియులరా, ఈనాడు ద్వేషాన్ని మనం వదిలిపెట్టాలి. రెండవది ఏంటంటే మనలో ఉండే పనికిరాని తీగలు ఏంటంటే ప్రియులరా కోపము. కోపం గురించి పౌలు చక్క వివరంగా వ్రాస్తూ ఉంటున్నాడు. కోపం అనేది ప్రియులరా పాపం అని వాక్యం చెప్తుంది. నీ శత్రువు అని కూడా మనం చెప్తూ ఉంటాం. నీ కోపమే నీ శత్రువు అని చెప్తూ ఉంటాం. కనుక కోపం అనేది మనం విడిచిపెట్టాలి. మనం ఫలించకుండా ఉండాలంటే దేవునికి దూరం చేసి మరి సాధనం ఏంటంటే కోపము. కనుక ప్రియులరా, ఒక వ్యక్తికి కోపం వస్తే ఆ యొక్క వ్యక్తి మరి చాలా విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతాడని మనకి తెలుసును. కనుక కోపం అనేది మానవుణ్ణి ఒక రాక్షసుడిగా మారుతుంది, ఒక పిచ్చివాడిగా మారుస్తుంది. ప్రియులరా, చివరికి కోపం అనేది మానవుణ్ణి హంతకుడిగా కూడా మారుస్తున్న సందర్భాలు మనం బైబిల్లో చూస్తాం. ప్రియులరా, బైబిల్లో కొంతమంది వ్యక్తులు కోపపడ్డారు. ఆ కోపపడిన దానిని బట్టి వారు ఏమి నష్టపోయారో మనం గమనించాలి. కోపం అనేది మన నష్టానికి దారితీస్తుంది, మన వేదనకు గురి చేస్తుంది. కనుక కోపడడంలో ప్రియులరా, మరి కోపపడతాం కానీ దాని పర్యవసానం ఏంటో చాలామందికి ఈనాడు తెలియడం లేదు. కొంతమంది ఈజీగానే కోపం వచ్చేస్తుంది వాళ్ళకి. చిన్న చిన్న విషయాల్లో కూడా వారు ఇతరుల మీద కోపపడి మరి వారిని బాధిస్తున్న పరిస్థితులు మనం చూస్తాం. ప్రియులు గమనించండి, బైబిల్లో కొంతమంది వ్యక్తులు మనం జ్ఞాపకం చేసుకుందాం. బైబిల్లో వారి గురించి ఎందుకు రాయబడిందంటే మనకి దృష్టాంతములుగా ఉండడానికి, వారి జీవితంలో ఎటువంటి కార్యాలు జరిగినాయో అవి మనకి జరగకుండా వారిని గురించి దేవుడు మన కోసం వ్రాయించి పెట్టాడు. కనుక మరి ఆదాముకి ఇద్దరు కుమారులు కయీను, హేబేలు. ప్రియులరా, కయీను మరి వ్యవసాయకుడు, హేబేలు గొర్రెల కాపరి. సంవత్సరమంతా కూడా పంట పండించాడు కయీను. నా పంట బాగా పండిందని దేవునికి కృతజ్ఞత తెలియచేయడానికి ప్రియులరా కయీను ఏం చేశాడంటే తన పంటలో కొంత దేవునికి అర్పించి మరి నట్లుగా మనం చూస్తాం. తనకి ఎంతైతే ఇష్టమైందో తన ఇష్టమైన రీతిలో దేవుని దగ్గరికి తీసుకొచ్చి అర్పణ ఇచ్చాడు.
హేబేలైతే ప్రియులరా, తనకు తొలిచూలుగా పుట్టిన వానిని, గొర్రెల్లో తొలిచూలు వాటిని వేరు చేశాడు. ఆ వేరు చేసిన వాటిలో క్రొవ్విన వాటిని, మచ్చలేని వాటిని, డాగులేని వాటిని, కుంటిదాని కానీ గుడ్డిదాని కానీ, మరి అవయవలోపం లేని దానిని, క్రొవ్విన వాటిని, శ్రేష్టమైన వాటిని హేబేలు దేవునికి అర్పణగా ఇచ్చాడు. దేవుడు కయీను అర్పణ అంగీకరించలేదు, లక్ష్య పెట్టలేదు. హేబేలు అర్పణ లక్ష్య పెట్టాడు. బైబిల్ ఏం చెప్తుందంటే కయీను మరి దేవుని మీద కోపగించాడు, మరి హేబేలు మీద కోపగించాడు. దేవుని మీద ఎందుకు కోపగించాడంటే తన అర్పణ అంగీకరించలేదని దేవుని మీద కోపం. తమ్ముడి మీద ఏంటంటే నాకంటే మరి వాడి అర్పణ దేవుడు అంగీకరించాడు అని ఒక కోపము కయ్యూనికి కలిగినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. గమనించండి, కయీను కోపం ఎవరి మీద వచ్చిందంటే దేవుని మీద కోపగిస్తున్నాడు. మనుషుని మీద కోపం పట్టవచ్చేమో కానీ దేవుని మీదే కోపం వస్తే, దేవుని మీదే తిరుగుబాటు చేస్తే మన పరిస్థితులు ఏమవుతాయో మనం ఒకసారి ఆలోచించాలి. గమనించండి, నీ కోపము మరి వేరే అనర్థాలకి దారితీస్తుందేమో. నువ్వు కోపపడుతున్నావు, దాని పర్యవసానం ఏంటంటే ఎన్నో రకాలైనటువంటి కష్టాలకి, నష్టాలకి దారితీసే పరిస్థితులు లేకపోలేదు. కోపంతోటి కయీను హేబేలును చంపాడు. అది ఎవరికి తెలియదు అనుకున్నాడు. దేవుడు చూశాడు, దేవుడు మాట్లాడుతున్నాడు. కయీను నీ తమ్ముడు హేబేలు ఎక్కడ అన్నప్పుడు, ప్రియులరా, అతను ఎక్కడున్నాడో నాకు తెలియదు, నేను అతనికి కావలివాడనా అని దేవునితోటి చెప్తా ఉంటున్నాడు. కయీను కోపం ఏం చేసిందంటే అతని చేత అబద్ధం ఆడించింది. వాస్తవాన్ని ఒప్పుకోకుండా దేవుడు అవకాశం ఇచ్చాడు. కయీను ఒప్పుకుంటాడేమో, తమ్ముడిని చంపాను, మరి ఏదో కోపం కొద్దీ నేను చేశాను ప్రభువా, నన్ను క్షమించమని దేవుణ్ణి అడుగుతాడేమని దేవుడు అతనికి సమయం ఇచ్చినప్పుడు కూడా కయీను ప్రియులరా ఆ యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకోకుండా మరలా దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నాడు. అతను ఎవరో నాకు తెలియదు, అతను ఎక్కడున్నాడో నాకు తెలియదు, అతని మీద నన్ను కావలిగా ఉంచావా, నేనేమో కాపలివాడనని దేవునితోటి చెప్తున్నట్లుగా మనం చూస్తున్నాం. కోపం అనేది ఎవరితో మాట్లాడుతున్నామో, ఏం మాట్లాడుతున్నామో అది గమనించాలి. అధికారులతో మాట్లాడుతున్నామా, పెద్దలతో మాట్లాడుతున్నామా, భార్యతోటి, భర్తతోటి, విశ్వాసులతోటి, దైవజనుడితోటి మన కోపం వచ్చి ఎవరితో మాట్లాడుతున్నామో ఆ విచక్షణ జ్ఞానాన్ని ఈనాడు చాలామంది కోల్పోతున్నారు. ఎవరితో ఎలా మాట్లాడాలో, ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నాడు. కయీను చంపిన సంగతి దేవుడు చూశాడు. హేబేలు యొక్క రక్తము భూమిలో నుండి మొరపెట్టింది. ఇదిగో నీ తమ్ముని రక్తం నా మీద మరి నాకు మొరపెడుతుంది. ఇక నుంచి నీవు దేశము నిన్ను బట్టి నేలను నేను శపిస్తున్నాను. నీవు అది దానిలో ఉండే సారాన్ని నేను తీసివేస్తున్నాను. కయీను దేవుడు శపించినట్లుగా మనం చూస్తాం. కయీను అర్పణ అంగీకరించలేదనే కోపంతో ప్రియ దేవుని మీద తిరుగుబాటు చేశాడు, దేవుని మీద కోపగించాడు, తమ్ముడైనటువంటి హేబెలు మీద కోపగించి ఆ యొక్క నరహత్య చేయడానికి ప్రేరేపించబడ్డాడు. కోపం అనేది నరహత్య చేయడానికి, అబద్ధమాడడానికి దారితీస్తుంది. లేని దాన్ని ఉన్నట్టుగా చెప్పేటట్టుగా మరి చేస్తున్న పరిస్థితులు మనం చూస్తాం. కయీను కోపము దేశదిమ్మరిగా చేసింది. ఈనాడు నీ కోపము, నువ్వు చీటి మాటికి కోపగిస్తూ ఉంటున్నావేమో, చిన్న చిన్న విషయాలకు నువ్వు కోపగిస్తున్నావేమో, అది నీకే నష్టం. నీ కోపమే నీ శత్రువు. నీ కోపాన్ని నీవు కంట్రోల్ చేసుకోవా. కంట్రోల్ చేసుకోకపోతే అది చాలా అనర్థాలకి దారితీస్తుంది. బాధపడేవాడవు నీవే. నీ కోపమే నిన్ను ఆ విధంగా నష్టపరుస్తుందని మనం గమనించాలి. ప్రియులరా, కయీను మరి కోపగించి మరి తాను నష్టపోయాడు. భూమి కూడా నిస్సారం అయిపోయింది, శపించబడ్డాడు. ఈనాడు నువ్వు కోపిస్తున్నావా? కోపాన్ని మానాలి మనం. అది తాత్కాలికమైన ఆవేశంతో కూడింది, విచక్షణ జ్ఞానాన్ని లేకుండా చేస్తుంది, మనిషిని పశువుగా మారుతుంది, మనిషిని ఒక రాక్షసుడిగా మారుస్తుంది. కొంచెం సేపు మనం ఆలోచించినట్లయితే, కోపాన్ని మనం అణుచుకున్నట్లయితే ప్రియులరా, మరి మన జీవితాలు ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటాయి. ప్రియులరా, దైవజనుడైనటువంటి మోషే ప్రియులరా మరి రాజభవనంలో పెరిగాడు. మరి చాలా సకల విద్యలు నేర్చుకున్నాడు. మోషేని బట్టి దేవుడు ఏం సాక్ష్యం ఇచ్చాడంటే సంఖ్యాకాండంలో, అతడు యెహోవా మోషే భూమి మీద ఉన్న వారిలో మిక్కిలి సాత్వికుడు. అటువంటి నెమ్మది కలిగినటువంటి మోషే, దేవుని చేత సాక్ష్యం చెప్పబడినటువంటి మోషే, కోపం ఆవేశం ఏమి లేకుండా దేవుడు తనకు అప్పగించినటువంటి ప్రజలను వాగ్దాన దేశం వైపు నడిపించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటున్నాడు. దేవుని ఇంటిలో నమ్మకంగా ఉన్నాడు. తన యొక్క ప్రజలైన ఇశ్రాయేలు ప్రజలు, దేవుని బిడ్డలైన వారు ప్రియులరా, మోషే మీద తిరుగుబాటు చేశారు, సణిగారు, కోపగించుకున్నారు, అది లేదు ఇది లేదని విసిగించేశారు. చివరికి మోషే ఎంతటి త్యాగం వారి కోసం చేస్తున్నాడంటే, ప్రియులరా, ఈ ప్రజలను నువ్వు క్షమించు దేవా, ఈ ప్రజలను నీవు క్షమించు, లేకపోతే నీవు రాసిన జీవగ్రంథములో నుండి నా పేరు తుడిచిపెట్టేసే అన్నాడు. తాను అప్పగించిన ప్రజల కోసం అవసరమైతే నరకానికైనా వెళ్ళడానికి మోషే సిద్ధపడినట్లుగా మనం చూస్తాం. అంతటి సాత్వికము, త్యాగము, ప్రేమ కలిగినటువంటి మోషే. చివరి దినాల్లో ప్రియులారా, వారు మొరీబా జలముల దగ్గరికి వచ్చారు, కాదేశ్వరణ్యాన్ని దగ్గరికి వచ్చారు. అక్కడ నీళ్లు లేవు. ప్రజలందరూ అన్నారు, ఎందుకు మమ్మల్ని ఇక్కడ స్థలాన్ని తీసుకొచ్చావు? ఐగుప్తులో సమాధులు లేవని ఇక్కడికి తీసుకొచ్చావా? ఇక్కడ నీళ్ళు లేవు, ఆహారములు ఏమీ లేదు అని మోషే మీద కోపగించుకున్నప్పుడు మోషే ఆ ప్రజల కోసం దేవుని సన్నిధానంలో ప్రార్థన చేశాడు. దేవుడు ఏమన్నాడో తెలిసిన, మోషే మోషే, ఇదిగో నీకు కనిపిస్తున్నటువంటి ఆ బండతో నువ్వు మాట్లాడు, ఆ బండ నీకు నీరిస్తుందని దేవుడు చెప్పాడు. మోషే ఆ ప్రజలతోటి విసిగిపోయి ఆ ప్రజలు చేస్తున్నటువంటి ఆ యొక్క కేకలను బట్టి ప్రియులరా, వారి యొక్క అసంతృప్తిని బట్టి మోషే మీద సణుకున్నప్పుడు మోషేకి చాలా కోపము వచ్చింది. ఆ కోపం ఏమి చేసిందంటే అతనిని మరి ఆలోచన లేకోకుండా, విచక్షణ జ్ఞానం లేకుండా మాట్లాడడానికి, ప్రేరేపించడానికి, కార్యం చేయడానికి దేవుడు చెప్పినట్టుగా కాకోకుండా వేరే విధంగా చేయడానికి ఆ కోపం అతన్ని ప్రేరేపించింది. మోషే అంటాడు వచ్చి, ద్రోహులారా, నేను మీకు నిలువలా, బండ నుండి మీకు నీళ్లు రప్పించాలని మోషే ఇశ్రాయేలు ప్రజలతోటి చెప్పాడు. మోషే కోపం ఏం చేసిందంటే ప్రియులరా, చేయవలసిన పని చేయకుండా ఆపింది. ప్రజల్ని ప్రేమించవలసిన వాడు ప్రజల మీద కోపగించి మాట్లాడుతున్నాడు. ప్రియులరా, ఆశీర్వాదకరమైన మాటలు పలకాల్సిన వాడు శాపగ్రస్తమైన మాటలు పలుకుతున్నాడు. దేవుడు ఏం చెప్పాడు? మోషే బండతో మాట్లాడమన్నాడు, కొట్టమనలేదు దేవుడు. కానీ మోషే కాని మాట పలికాడు. కాని మాట పలికినందువల్ల ప్రియులారా, దేవుడు మాట్లాడమంటే మోషే ఏం చేశాడంటే మరి 2 సార్లు ఆ బండను కొట్టగా బండలో నుండి నీళ్లు వచ్చింది. మోషే కోపం ఏం చేసిందంటే చేయకూడని పని చేయడానికి ప్రేరేపించింది, మాట్లాడకూడని మాటలు మాట్లాడడానికి ప్రేరేపించింది. కనుక ప్రియులరా, దేవుడు చెప్పింది చేయనట్టుగా ప్రేరేపించబడింది. దేవుని తీర్పు అతని మీదకి వచ్చింది.
దేవుడు అంటాడు చూడండి, దేవుడు ఏమంటున్నాడు ఇప్పుడు? నీవు అహరోను ఇద్దరు కూడా ప్రజలను ఆ దేశానికి నడిపించకుండా నేను చేస్తానని దేవుడు వారితోటి సంఖ్యాకాండం 20:12 వచనంలో, ఈ సమాజమును నేను వారికిచ్చిన దేశము లోనికి మీరు తోడుకొని పోరని చెప్పాడు. ప్రియులారా గమనించండి, దేవుడు అంటున్నాడు, అయ్యెంతవరకు మీరు నడిపించారు, ఇక ముందు మీరు నడిపించడానికి అవకాశం లేదు, మీరు ఆ వాగ్దాన దేశానికి మీరు తీసుకువెళ్ళలేరు అని చెప్పి వారి అధికారాన్ని తీసివేశాడు. వారిని నాయకత్వంలో నుంచి తీసివేసినట్లుగా మనం చూస్తున్నాం. ఇన్ని సంవత్సరాల పాటు, సుమారుగా 40 సంవత్సరాల పాటు ఇశ్రాయేలు ప్రజలను నడిపించినటువంటి ఆ మోషేకి ఈనాడు అధికారాన్ని తీసివేసి మరి పరిస్థితిని దేవుడు కలగజేశాడు. అంత మాత్రమే కాదు, దేవుడు ఏమంటున్నాడంటే ద్వితీయోపదేశకాండం 34 అధ్యాయం 4వ వచనంలో, నేను ఈ ప్రమాణము చేసిన దేశము ఇదే, కన్నులారా నిన్ను దానిని చూడనిచ్చితిని, కానీ నీవు నది దాటి అక్కడకు వెళ్ళలేవు. వాగ్దాన దేశాన్ని నువ్వు చూస్తావు, కానీ వాగ్దాన దేశానికి నువ్వు వెళ్ళవు. మోషే అంతవరకు పడిన ప్రయాస అంతా కూడా వేస్ట్ అయిపోయింది. తన కోపము వాగ్దాన దేశానికి వెళ్లకుండా చేసింది. తన కోపము నాయకత్వం లేకుండా చేసింది. దేవునికి దూరం చేసింది, ప్రజలకు దూరము చేసింది. కనుక ఎంత విచారకరమైన సంగతి. ప్రజల కోసం ప్రాణం పెడతానన్నటువంటి మోషే, ప్రజల కోసం నరకానికి వెళ్తానన్న మోషే ఈనాడు వాగ్దాన దేశానికి వెళ్ళలేని పరిస్థితిని మనం చూస్తాం. పెద్ద కుమారుడు కూడా చిన్న కుమారుడి మీద కోపగించాడు, తండ్రి మీద కోపగించాడు, ఆస్తి అంతా కూడా పాడు చేసుకుని వచ్చాడు. ఇవాళ నువ్వు వాడికి విందు తిరిగి వచ్చాడని విందు చేస్తున్నాం అని పెద్ద కుమారుడు ఏమన్నాడంటే ప్రియులారా, లూకా సువార్త 15:28 వచనంలో, అయితే అతడు కోపపడి లోపలికి వెళ్ళనొల్లకపోయాను. పెద్ద కుమారుడు తండ్రి మీద కోపగించాడు, తమ్ముని మీద కూడా కోపగించాడు. తమ్ముని ప్రేమించలేకపోయాడు, తమ్ముని క్షమించలేకపోయాడు, తండ్రి వలె జీవించలేకపోయాడు. తండ్రి క్షమించినట్లుగా పెద్ద కుమారుడు క్షమించలేకపోయాడు. కోపం వచ్చింది. పెద్ద కుమారుని కోపం ఏం చేసిందంటే పెండ్లి విందులోకి వెళ్ళకోకుండా చేసింది. గమనించండి ప్రియులరా, నీ కోపము ఎటువంటి అనర్థాలకి దారితీస్తుందో అది నీకే నష్టం.
మోషే వాగ్దాన దేశాన్ని కోల్పోయాడు. పెద్ద కుమారుడు విందును కోల్పోయాడు. కయీను దేశదిమ్మరైపోయాడు. కనుక పౌలు ఏమంటాడో తెలిసిన చివరిగా ఎఫ్సి పత్రిక 4 అధ్యాయం 7వ వచనంలో, కోపపడుడు కానీ పాపము చేయకుడి, సూర్యుడు అస్తమించే వరకు మీ కోపము నిలిచి ఉండరాదు. పొద్దున్న కోపం వస్తే సాయంకాలానికి పోవాలి కోపం, అది మనలో ఉండకూడదు కోపం. కోపపడుడి కానీ పాపము చేయకూడదు. కోపము పాపములోకి నడిపిస్తారు, చేయకూడని కార్యం చేయడానికి ప్రేరేపిస్తారు, వెళ్ళకూడని స్థలంలోకి వెళ్ళడానికి ప్రేరేపిస్తారు, మాట్లాడకూడని మాటలు పలికించడానికి కోపము ప్రేరేపిస్తారు, తీరని నష్టం వేదనకు మనల్ని గురి చేస్తారు. పౌలు అదే చెప్పాడు, కోపపడుడు కానీ పాపము చేయవద్దు. మీ కోపం సూర్యుడు అస్తమించే వరకునే ఉండాలి, చీకటి పడే వరకునే ఉండాలి, కానీ చీకటి పడిన తర్వాత ఉండకూడదని చెప్తూ కీర్తన గ్రంథంలో 37 అధ్యాయం 8వ వచనంలో, కోపము మానము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసన పడకుము, అది కీడుకే కారణం. కోపము మన కీడుకి కారణమవుద్ది, చెడ్డ పనులు చేయడానికి కారణమవుతుంది, ఇతరులకు నష్టాన్ని చేసే కార్యక్రమాలకు నడిపిస్తారు. కనుక దాన్ని బట్టి మనం చాలా నష్టపోయే పరిస్థితులు ఉన్నాయి. కనుక ప్రియులరా, ఈనాడు దైవజనుల మీద కోపగిస్తున్నారు, విశ్వాసుల మీద కోపగిస్తున్నారు, పొరుగువారి మీద, కుటుంబస్తుల మీద, ప్రియులరా అధికారుల మీద కోపగించి ఎంతోమంది వారి యొక్క జీవితాల్ని నష్టపోతున్నట్లుగా మనం చూస్తాం. కానీ మన మానవుని కోపం ఆ విధంగా ఉంటుంది, కానీ పగ కోపం ఉంటుంది, కానీ దేవునికి కూడా కోపం ఉంటారు. కీర్తన గ్రంథంలో ఏమంటాడో తెలిసిన 30వ కీర్తన 5వ వచనములో, ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతా నిలుచును. దేవుని కోపం నిమిషమే ఉంటుంది, రోజంతా ఉండదు. ఆయన దయ ఆయుష్కాలం ఉంటుంది. కనుక ప్రియులరా, మనం ఫలించకుండా ఉండేది ఏంటంటే, మనలో ఉండే పనికిరాని తీగ ఏంటంటే కోపము. ఆ పనికిరాని తీగను మనం కట్ చేసేయాలి. ఆ పనికిరాని తీగను మనం తీసివేస్తేనే కానీ మనం ఫలించలేం. ఫలించకపోతే దేవుడు ఆ తీగను నరికి అగ్నిలో వేస్తాడు.
కనుక ద్రాక్షవల్లికి మనం అంటుకట్టబడి ఉండాలి. ఆయనలో మనం నిలిచి ఉండాలి. నిలిచి ఉండలేకపోతే దుర్మార్గత, ఫలించలేకపోతే దుర్మార్గత, కోపం ఉంటే దుర్మార్గత, ద్వేషం ఉంటే దుర్మార్గత. నీ సంఘములో ఉండే దుర్మార్గతను మనం తొలగించుకోవాలి. ప్రభు చిత్తమైతే మరలా కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ఈ మాటలు మన కోసం దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం. జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. నీ కృప చేత ప్రేమ చేత ఇంతవరకు మాతో వివరంగా విస్తారంగా మాట్లాడారు. మాలో పనికిరాని తీగలు ఉన్నాయి. ద్వేషము ఒక పనికిరాని తీగ, కోపము ఒక పనికిరాని తీగ అని మరి మాట్లాడుతూ వచ్చారు. మాలో కోపం ఉందేమో ప్రభు, ఆ కోపాన్ని మేము తీసివేసుకుని నీలో బహుగా ఫలించడానికి సహాయం చేయండి. విత్తబడిన వాక్యానికి నీరు కట్టండి, ఫలింపు చేయండి. విన్నవారికి ఆశీర్వాదకరంగా ఉండడానికి సహాయం చేయండి. ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు. విన్నవారిలో ఎటువంటి బలహీనతలు ఉన్న, అనారోగ్యాలు ఉన్నా తీసివేయండి. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అప్పులు, రుణాలు, ప్రభువా, కోర్టు సమస్యలు ఎవరైతే ఉన్నాయో వారందరి నుంచి విడుదల, వారందరికీ విడుదల దయచేయండి. నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. నీ చిత్తమైతే మేమందరం మరోసారి కలుసుకోవడానికి నీ కృప దయచేయమని యేసునామమును అడిగి స్తుతించి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.
నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. ఎప్పుడయ్యా లోక కళ్యాణము.